ఏమైనా పోతుంది, సార్లను తీసుకొస్తాను. ఒకసారి ఎవరు వచ్చినా అదే పని చేస్తాం. ఒకసారి రెండు సార్ల మర్యాద.
వాళ్ళని ఏం చేస్తారు ఏంటి మీరు గంతే. వాళ్ళైతే వాళ్ళు ఇక్కడ వండుకొని తిన్నోళ్ళు.
అనే ఆమె ఇక్కడ బాగా ఇష్యూ చేస్తుంది. ఏమన్నా అంటే నాకు కొండ సురేఖ ఎరికే, మేడం నాకు చాలా దగ్గర అంటాంది. కాంగ్రెస్ వాళ్ళది ఏవై ఏది బర్త్డేలు ఉన్నా పోయి ఫోటోలు దిగి గ్రూపులలో పెట్టి బెదిరిస్తుంది, వాళ్ళు ఎరికే వీళ్ళు ఎరికే అని అంటుంది. చిన్న చిన్న వాటికి ఇష్యూ క్రియేట్ చేస్తుంది, పోయి స్టేషన్లో పెడుతుంది. స్టేషన్లో ఏమంటాళ్ళు, మీరు ఆమెను ఒక్కదాన్ని చేసి మీరు ఏకదాటిగా ఆమె మీదకి వస్తాళ్ళని మాట్లాడతాళ్ళు. మేము ఎంత చెప్పినా ఆమె చెప్పిందే వింటాళ్ళు. మరి ఒక్కదాని మీదకి మేము 100 మంది ఎందుకు ఏకదాటిగా పోతామన్నది ఆలోచించండి సార్ అని అంటే కూడా అసలు సార్లు మేము ఏది చెప్పినా ఇంటలేరు. మేడం కూడా ఆమె సైడే మాట్లాడుతుంది. ప్రతి చిన్నది ఎస్ఐ మేడం అయితే అసలు మమ్మల్ని ఏం మాట్లాడనిస్తలేదు. కృష్ణవేణి మేడం అయితే అసలు మమ్మల్ని మాట్లాడనిస్తలేదు, మమ్మల్ని నోరు ఎత్తనిస్తలేదు. ఏ ఉకో అమ్మ ఏం మాట్లాడుతానని ర్యాష్గా మాట్లాడతాళ్ళు, తీసి పడేస్తాండ్రు. ఆమె చెప్పేదే వింటాండ్రు. ఏమన్నంటే బాయస్ మీద నన్ను 100కు రమ్మన్నాడు, నన్ను 1000కి రమ్మన్నాడు, నన్ను కొంగు కప్పుకొని రమ్మన్నాడు అన్న మ్యాటర్ అంత చిల్లర.
మేము ఏ బిట్లకి పోయినాం, పోయి చిన్నగా ఉన్న గుడిసెలు మేము 3 సంవత్సరాల బట్టి ఇక్కడ ఉంటున్నాం సార్.
3 సంవత్సరాలు ఇక్కడ ఉంటాను కాబట్టి చిన్న చిన్న ఇల్లులు ఉండే. మేము ఏం చేసినాం, ఫ్యామిలీతో ఉంటాను కాబట్టి అని కొంచెం పెద్ద పెద్దగా కట్టుకొని బాత్రూమ్ కింద కట్టుకుందామని గుడిసెలు జరుపుకుంటాను. అయితే ఇందులో మాకు కొంతమందికి అక్కడ ఫ్లాటింగ్ చాలా ఉన్నది, చాలా ఉన్నాయి కదా, మా వాళ్ళు కొంతమంది ఉంటారు కదా అన్న ఉద్దేశంతో మేము పోయినాం ఖాళీ ప్లేస్ చూద్దామని. ఆమె ఏం చేసిందంటే అక్కడ ఉన్న లేని వ్యక్తులను ఒక 50 మంది, కవిత అనే వ్యక్తి ఒక ఆమె 50 మంది 50-60 మందిని తీసుకొచ్చి కొత్త కొత్త వాళ్ళని తీసుకొచ్చి గుడిసెలు వేపిస్తాను. అది ఏపీ దక్క ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు కదా, మేము కూడా గుడిసెలు వేసుకుంటాను, మేము కూడా ఉంటాను కదా అని అంటే, నా ఇష్టం ఉన్నట్టు వేసుకుంటా, నా ఇష్టం అది, ఈ బిట్టు మొత్తం నాదే, నా కొండ సురేఖ తెలుసు, మాది కాంగ్రెస్ పార్టీ, కొండ సురేఖ అంటుంది. ఏమనంటే కొండ సురేఖ అంటుంది. మేము ఏం మాట్లాడినా వీడియోలు తీస్తుంది, రికార్డు చేస్తుంది, సార్ వాళ్ళ పెట్టుకుంటుంది. మేము గుడిసెలు పీకేపిస్తా, అది పీకిస్తా, అది పీకిస్తా అంటే గట్టగా దక్క గిట్లా అని మేము చెప్తాను. చెప్తా అంటే అక్కడ ఉన్న గుడిసె వాసులు అంతా కలిసి వాళ్ళ అన్ననంట, కవిత అంటే ఆమె ఏమన్నా కవిత వాళ్ళ అన్న ఎట్లా పడితే అట్లా కొట్టిండు సార్ మమ్మల్ని. నా చెయ్యి ఇరిచిండు, నా చీర పట్టి గుంజిండు, నా గొంతు పిస్తున్న మాట రావట్లేదు. ఎట్లా పడితే అట్లా వర్గంగా మాట్లాడతారు, ఘోరంగా మాట్లాడి ఎట్లా పడితే అట్లా కొట్టిండు మమ్మల్ని. కొట్టేసి ఆమె పోయి కేసు పెట్టింది. మేమేం చేసినాం కదా, మేము కూడా పోయినాం. ఆమె బండి మీద పోతే మేము ఆటోలో పోయినాం. పోతే ఏం చేసింది, మా అక్కడ ముందు పోతే సార్ ఏమంటుండంటే, మీరు అందరు కలుసుకొని వచ్చి ఇలా మొక్కతే వచ్చింది, ఆ మొక్కతే వచ్చింది కాబట్టి ఆమె కేసు తీసుకుంటాం, మీరు తీసుకోమంటాడు. కేసు పెడతాను కానీ కేసు తీసుకోలే. మేము ఏం చేయాలో మాకు మీరే న్యాయం చెప్పాలి. 3 సంవత్సరాలు సార్ ఇక్కడ మేము ఉండబట్టి మాకు కరెంటు లేదు, నీళ్లు లేవు, ఏం లేవు. అది ఒక్కటి కాబట్టి గుడిసెలు మొత్తం నాశనం అయిపోతాయి.
కాబట్టి మమ్మల్ని ఆమె చేయబట్టి.
ఇంకోటి సార్, ఎవరైనా మగవాళ్ళు ఇప్పుడు మా సందీప్ అన్న కానీ మా అన్న కానీ ఎవరైనా కానీ మా ఆయన కానీ ఎవరైనా కానీ కొంచెం గట్టిగా మాట్లాడితే నన్ను గుంజిండు, నన్ను రమ్మన్నాడు అని కేసు పెడతాంది. అట్లా ఇప్పుడు చాలా మంది మీద పెట్టింది, రమేష్ సార్ కూడా పెట్టింది, సాగరన్న మీద పెట్టింది, ఇప్పుడు సందీప్ అన్న మీద కూడా పెట్టింది.
ఇంతవరకు ఉన్న సిఐ రమేష్ సార్ మీద.
ఆమె అదొక్కటి కాబట్టి అందరు నాశనం అవుతారు. ఆమె గుడిసెలలో ఉండొద్దు, అదేం చేస్తుందో చేసుకొని ఆమె గుడిసె వీకి పంపించాలి.
గుడిసెలలో మాత్రం ఆమె ఉండొద్దు.
అదొక్కటి కాబట్టి మొగలంతా ఖరాబ్ అవుతారు అంతే సార్.
వాళ్ళ పత్తి కుమార్ అనే వ్యక్తి వాళ్ళ ఓను బ్రదర్ అంట సార్. ఆయనను పేరు చెప్పుకొని ఆయనను ఇక్కడ దింపి ఆయనతో మమ్మల్ని బెదిరిపిస్తుంది. ఆయన పెద్ద రౌడీ షీటర్ అంట ఆయన అని చెప్పి ఇక్కడ దింపి వాళ్ళతోని ఆయనతో పాటు ఇంకొక 20-30 మందిని ఇక్కడ దింపించి మమ్మల్ని ఆడోళ్ళని చూడకుండా వాళ్ళతో కొట్టిస్తుంది. మరి అలాంటి వ్యక్తి ఇక్కడ ఉండి ఇట్లా రౌడీ షీటర్లతోని ఆమె వ్యక్తి ఒక వ్యక్తి ఇంత మంది జనాభాకు నష్టం కలిగించాలని చూస్తుంది. కాబట్టి కవిత మాత్రము ఇక్కడ ఉండకుండా, గుడిసెలలో ఉండకుండా కావాలి సార్. ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి ఆమె, అంతే. ఆమె మొత్తం రాజకీయం చేస్తుంది, రౌడీ రాజకీయం చేస్తుంది. ఇక్కడ జనాలకు నష్టం కలిగించుకుంటా రౌడీ ఆయన కాదు ఇంకా వేరే ఉన్నారని చెప్తుంది రౌడీలు. ఈ రౌడీలను మొత్తం దింపి ఆడోళ్ళనక మొగోళ్ళనక కొట్టిస్తుంది మొగోళ్ళతోని
ఈ మొగోళ్ళ రేప్ చేసిందని చెప్తాంది మళ్ళా. అట్లా ఎందుకు చెప్పాలి సార్?
చేస్తుంది సార్. ఆమె మొత్తం వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. ఈ జనాలకు మొత్తం న్యాయంగా జరగాలంటే కవిత అనే వ్యక్తి గుడిసెలలో ఉండవద్దు.
మేము కంటి నిండా తింటలేం, కంటి.